ఇంకా వరద చేతనైనట్లు నీవు వారిని పారగొట్టి వేయగా వారు ఏం చేస్తారంట? అది మనుషుని మరణం గురించి. ఊరికే వరద వచ్చినట్లుగా వచ్చెత్తుకుపోద్దంట. ఏం చేస్తారు వాళ్ళు? మామూలు నిద్ర కాదు. అయ్యో అయ్యా లెగరా, లేస్తాడా? ఒక ముసలమ్మ అయితే అసలు అడ్డుపడిపోతుంది, వద్దయ్యా తీసుకెళ్ళొద్దంటుంది. ఊరుకుంటారా ఊళ్ళో వాళ్ళు? మరణము కాచుకొని కూర్చునుంది, దాని నుండి తప్పించడానికి, దాని నుండి నిన్ను తప్పించడానికి యేసయ్య సంచరించుచున్న రాత్రి. ఈ మరణం కాదు, అసలైన మరణం నరకమనే మరణం ఒకటి ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ భయానకమైన మరణము నుండి నిన్ను తప్పించడానికి రక్షకుడు నీ వైపు చేతులు చాపుచున్న రాత్రి ఈ రాత్రి. హల్లెలూయా. వరద చేతనైనట్టు నీవు వారిని ఆ ఆ ప్రొద్దున పచ్చగడ్డి వలె చిగురిస్తారు. ఆ అది మొలచి చిగురిస్తుంది. సాయంకాలమున అది కోయబడి, దేనికి పోల్చి చెప్తున్నాడు కిషోరు? గడ్డికి పోల్చి చెప్తున్నాడు. చూసారా? ఎవరి ఎవరి జీవితాన్ని? మానవ జీవితాన్ని. కొంతమంది అయ్యా ఇది అంటారా? మా మేనమామ గారు ఒక ఆయన ఉండేవాడు. ఇటు తిప్ప ఇటు తిప్ప, దాన్ని ఎటు చూడ ఇటు చూడ, ఇదే గోల పద్దాక ఇట్లా అనేవాడు. మళ్ళా దీన్ని మళ్ళీ ఇటు తిప్పేవాడు పద్దాక. వన్ ఫైన్ డే ఎక్కువ బీడీలు తాగేవాడు. డాక్టర్ గారు చెప్పారు, బీడీలు తాగుతావా అన్నాడు. తాగుతానయ్యా అన్నాడు. తాగమాక చచ్చిపోతావన్నాడు. డాక్టర్లకు తెలుస్తుందండి, ఓయ్, మరీ తెలియదు అనుకోమాకండి. ఆయన చెప్పిన మూడవ రోజు చనిపోయాడు. ఎడ్న తోలుకు రావడానికని మాజేరు అక్కడికి వెళ్ళాడంట. Out ball. ఎందుకు బీడీలు కాల్చొద్దంటున్నావు? అది నీ గుండెకాయను కాల్చేస్తుంది, కాల్చేస్తుంది. అది నీ యొక్క అవయవాలన్నిటినీ కృంగజేస్తుంది. నీ బిడ్డను అనాథగా మార్చేస్తుంది. నీ భార్యను విధవరాలుగా చేస్తుంది. కాబట్టి నీకు జయం కావాలంటే దేవుని యందు కృపను పొంది విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు జయిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్ అంటారా? ఏమంటున్నాడు అక్కడ? సాయంకాలమున అది కోయబడి వాడబారును, నీ కోపము వలన మోషే అంటున్నాడు, దేవా నీ కోపం అయ్యా, పాపాన్ని బట్టి మా మీద చూపు మాకయ్యా, మేము క్షీణించిపోతున్నాం బాబు, మమ్ములను క్షమించయ్యా అంటున్నాడు. ఎవరికైనా అసలు ఈ ఐడియా ఉందా? దేవుని కోపం ఉందని తెలుసా? దేవుడు అంటే చాలామంది కృపామయుడు, ప్రేమామయుడు, దయామయుడు, ఎన్ని చేసినా ముద్దులెట్టుకుని చంకనేసుకుంటాడు అనుకుంటున్నారు. అవన్నీ వాస్తవమే, కానీ ఒక రోజు ఉంది ఆయన కోపాన్ని కూడా ప్రదర్శిస్తాడు. కీర్తనకారుడు అంటున్నాడు, నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో. అసలు ఏం మాట అది? దేవుని యొక్క ముఖకాంతి. When the Lord's face is shining upon you. దేవుని యొక్క ముఖకాంతి నీ మీద పడ్డప్పుడు, ఆయన వెలుగు నిన్ను తాకినప్పుడు, ఆయన వెలుగుతో నిన్ను దర్శించినప్పుడు, అవును ప్రభువా నేను పాపిని అని ఒప్పుకోగలుగుతావంట. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు దారలచే నన్ను కడుగుము యేసు ప్రభో.
హల్లెలూయా. తపుధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు.
హల్లెలూయా. పాపిని. పోలీసు వారు ఇప్పుడు మొన్న అక్కడ కొడుతున్నారుగా, వాయి కొట్టుడు కొడుతున్నారు చూసారా? ముగ్గురిని, ఇద్దరిన. చాలా ఇష్యూ అయింది అది. అట్లా కొడితే వాళ్ళు గంజాయి మానేస్తారా? పోనీ ఎక్కడ పెట్టారో చెప్తారా? సచ్చినా చెప్ప. పాపాన్ని ఒప్పించేటటువంటి ఏమండి సూత్రం భూమి మీద లేదు. పాపము మనుష్యుడు ఒప్పుకోవాలంటే పుట్టినది మొదలుకొని నేటి వరకు మన జీవితంలో ఉన్నటువంటి పాపం మనము ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్ముడు మనలోనికి రావాలి. ప్రభువా, పాపము నాలో ఉంటే నేను పరలోకానికి చేరలేనంట కదా రాత్రి పాస్టర్ గారు చెప్పారు అనే మాట నీలోనికి వచ్చినప్పుడు మనలోనున్న పాపమును ప్రభువు మనకు చూపిస్తాడు. ఆయన ముఖకాంతి మన మీద పడడంలోనే మన రహస్య పాపములు, బహిరంగంగా చేసే పాపములు, రహస్య పాపములు. ఈ మధ్య ఒక ఆయన గురించి నేను చెప్తుంటే విన్నాను, చాలా రోజుల క్రితం ఉండేవాడంట, వెళ్ళి ఖర్చులన్నీ కట్టించుకునేవాడంట కమ్మగా, మొత్తం అంతా కట్టించేసి.
అంతా కట్టించినా కూర్చునేవాడంట. ఇక అళ్ళిళ్ళు వస్తారు కదా కొట్టుకాడికి, వాళ్ళని పని చేయనిచ్చేవాడంట. కాస్త ఏమేమి నోట్లు ఉన్నాయో లోపల అన్నట్టు చూసుకునేవాడు కాసేపు. ఎంతసేపు కూర్చోబెడతావా, కానీ బాబు పని ఉంది అనేవాడంట. అదేంటయ్యా డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళమంటే నన్ను అంటావు, ఎప్పుడో కట్టాను కంటే డబ్బులు ఇవ్వటం ఏంటి, పచ్చ నోటు ఇచ్చి ఎంతసేపు అయింది నీకు అని అల్లరి అల్లరి చేసేసేవాడంట. అయ్యయ్యో అక్కడ ఉన్నోళ్ళు అందరూ ఇదేంటి ఎంత పని జరిగిందని అల్లరవుతారేమోనని సిగ్గుతో, సరే ఎత్తుకుపో అంటే ఎత్తుకుపోవటం ఏంటి చిల్లరేవా అని రెచ్చిపోయేవాడంట. పాపం ఏం చేస్తారు, లేరా ఏంటి అడచూస్తున్నారు, లేరా ఏంటి? దేవునికి విరోధమైనది ప్రతిదీ పాపమే. దేవునికి స్తోత్రం. దేవుడు కాకుండా ఉన్నదానిని దేవుడు అనుకోవడం పాపమే. నరహత్య పాపమే. అబద్ధము పాపమే. వ్యభిచరించుట పాపమే. దొంగతనము పాపమే. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాను నేను మీకు. దేవునికి స్తోత్రం.